హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు అయితే రథసప్తమి కదా. ఈరోజు ఎట్లా చేసుకున్నాను నేను, ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను అనేది చిన్న మినీ వ్లాగ్ లాగా తీసాను అనమాట. ప్రొద్దుటే లేచి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఎప్పుడు కొంచెం కలర్స్ అట్లా వేసుకునేదాన్ని. నేను యాక్చువల్గా నిన్నే ఊరి నుంచి వచ్చాను. మొత్తం అవన్నీ ఇల్లంతా సర్ది బ్యాగ్స్ అంతా సర్దేసరికి కొంచెం టైర్డ్ అయ్యాను అనమాట. సో నార్మల్గా కొంచెం సింపుల్గానే వేసేసాను. ఇట్లా కలర్స్ ఏం వేయకుండా నార్మల్గా వేసేసాను అనమాట. మార్నింగ్ మా బాబు లేకముందే ఈ ముగ్గు అయితే వేసేసాను.
చిన్న శాంపుల్ వీడియో చూడండి. మా ఇల్లు అయితే ఈ రో ముందు రోజు అంటే నిన్న.
వాడైతే ఏమీ పాడు చేయదు. నిన్న ఎంత దారుణంగా ఉందో ఇవన్నీ సర్ది చేసేసరికి చాలా టైర్డ్ అయితే అయిపోయాను అనమాట. ఫుల్గా జర్నీ చేసి వచ్చి ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ కార్లో అట్లానే కూర్చుని, అందులోని మా బాబు కూడా నా ఒళ్ళోనే కూర్చోవడం, సో ఇంకా అవన్నీ టైర్డ్ అవ్వడం, ఇల్లంతా సర్దడం చాలా ఇబ్బంది అయింది. అందులోని వాడైతే ఇంకా అన్నీ పీకేస్తూ ఉంటారు కదా పిల్లలుంటే. సో రథసప్తమికి అయితే మెయిన్ ఇంపార్టెంట్ది క్షీరాన్నం అనమాట. ఇప్పుడైతే నేను ఏమీ ఎక్కువ తీసుకోను, ఎందుకంటే మా ఇంట్లో ఎవరూ తినరు. మా బాబు కొంచెం తింటాడు, వాడికి కూడా ఫుల్గా పెట్టట్లేదు, మొన్నే టైఫాయిడ్ వచ్చి తగ్గిందని చెప్పి. సో అందుకే కొంచెమే తీసుకున్నాను అనమాట రైస్. ఇట్లా పాలు పొంగించేది ఉంటే మా ఇంట్లో దానికైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇది మేము గృహప్రవేశం చేసినప్పుడు పాలు పొంగించడానికి అమ్మ వాళ్ళు ఇచ్చారనమాట. సో నేను దాన్నే ఎప్పుడు క్షీరాన్నం చేస్తానికి యూస్ చేస్తూ ఉంటాను. నేను చెప్పను కానీ నాకు ఎంతవరకు తెలుసో నేనైతే అంతవరకు చేసుకుందామని చెప్పి చేసుకుంటున్నాను వీలైనంత వరకు. ఎందుకంటే మా బాబు కూడా చిన్నవాడే, త్రీ ఇయర్స్. మీరందరూ ముందు వ్లాగ్స్ ఇంకా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ చూసుంటే తెలుస్తుంది. సో ముందైతే నేను ఆవు పాలు అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇదేమి ప్రమోషనల్ వీడియో కాదు, నేను ఎప్పుడు కంట్రీ డిలైట్ నుంచి పెడతాను. సో హాఫ్ లీటర్ పాలకైతే హాఫ్ లీటర్ వాటర్ వేసాను. పొంగాలి కదా మెయిన్, అదే ఇంపార్టెంట్ కదా. నెక్స్ట్ అయితే నేను ఇలా చెరుకుగడ్డను అయితే హాఫ్ చేసుకున్నాను. ఆ చెరుకుగడ పెట్టి క్షీరాన్నం తిప్పుతారు కదా రథసప్తమి రోజు, సో అట్లా చేసుకున్నాను అనమాట. ఇవన్నీ నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు కారులో మధ్యలో ఏమైనా కనిపిస్తే అట్లా తీసుకున్నాను అనమాట. చెరుకుగడ అప్పుడే తీసుకున్నాను. అట్లనే ఈ ఈనెలు కూడా మధ్యలో కనిపించిన చోట కట్ చేశాను అనమాట. సో పాలైతే మరిగాక నేను బియ్యం అయితే వేసాను. ఇప్పుడు త్రీ టైమ్స్ పొంగాలి కదా మనకి, అట్లా నావైతే త్రీ టైమ్స్ పొంగినాయి పాలు. అందరూ ఎవరైనా చేసుకునే వాళ్ళంటే దండం పెట్టుకోండి. నేను ముందే చెప్తున్నాను, నాకు తెలిసినంతలో మాత్రమే నేను చేసుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలాగే ఏమైనా తప్పులుంటే నేను సరి చేసుకోవాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇట్లా చిన్నగా చిక్కుడుకాయలతో రథం అయితే చేసుకుంటారు కదా, అట్లా చేశాను అనమాట. అందరికీ ఆరోగ్యం అయితే కంపల్సరీ ఉండాలి కదా. సో సూర్యభగవానుడికి మొక్కాలి అందరూ. వీలైనంత వరకు చేసుకోండి. పెద్ద పెద్ద పూజలు చేయకపోయినా ఏదో చిన్నగా మీకు వీలైనంతలో చేసుకోండి. నేను నాకు వీలైనంతలో చేసుకుంటున్నాను. సో ఇట్లా రథం అయితే చేసుకున్నాను. క్షీరాన్నం అయ్యేలోపు, రెడీ అయ్యేలోపు నేను ఇవన్నీ చేసుకున్నాను అనమాట. కొంచెం క్షీరాన్నం టైం అయితే పడుతుంది కదా, సో ఇట్లా నేను చిక్కుడుకాయలతో రథం అయితే చేసుకున్నాను.
దింపేసి వచ్చాక మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుని నేను ఇట్లా చేసుకున్నాను అనమాట. మెయిడ్ కూడా టూ డేస్ నుంచి రావట్లేదు, ఊరి నుంచి వచ్చిన దగ్గర నుంచి, వాళ్ళకి ఏవో పనులు ఉన్నాయంట. సో నాకైతే ఇట్లా క్షీరాన్నం అయితే అయిపోవచ్చింది, బెల్లం అయితే వేసేసాను. సో తర్వాత అంతా పూజ దగ్గర సర్దేసుకుని కొంచెం ప్రసాదం పెట్టుకుని రథాన్ని అయితే పూజ దగ్గర అలంకరించేసుకుని చిన్నగా నాకు తెలిసినంతలో నేనైతే పూజ చేసుకున్నాను. సూర్యభగవానికి దండం పెట్టుకుని దీపారాధన చేసుకుని నేనైతే ఆరాధన చేశానన్నమాట. సో మీలో ఎవరికైనా వీలుంటే ఏదైనా స్పెషల్ డేస్లో అన్నా కూడా మీరు కొంచెం ప్రసాదం అయ్యి చేసుకుని పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తాను నేను. లేదు వీలవ్వట్లేదు అంటే కనీసం నార్మల్గా దండమైనా పెట్టేసుకున్నా మంచిదే. నేనేదో చెప్తున్నాను అని కాదు, కానీ నాకు వీలైనంత వరకు ఏదైనా ఒక్కొక్క రోజు మా బాబు బాగా ఏడిపించేసిన, లేకపోతే వీలకపోయినా వాడికి ఎప్పుడై వాడు ఎప్పుడైనా సిక్ అయినా అలాంటప్పుడు నాకు కూడా దండం పెట్టుకోవడం అయితే వీలవ్వదు. మ్యాక్స్ అయితే పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ఎవరైనా వీలుంటే పెట్టుకోవడానికి ట్రై చేయండి అని చెప్తాను. నెక్స్ట్ అయితే పూజ అయిన వెంటనే నేనైతే కుకింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇదైతే ముల్లంగి, ముల్లంగి చాలా మంచిదని విన్నాను నేను, అందుకని నేను కొంచెం రోటి పచ్చడిలాగా చేద్దామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అయితే ఇలా అరటికాయ కర్రీ, ఇంకా బెండకాయ పులుసు, ఇంకా ముల్లంగి పచ్చడి కానీ చేద్దాం అనుకున్నాను. ఎవరైనా రెసిపీ కావాలంటే చూడండి. కొంచెం ఆయిల్లో ముల్లంగిని కొంచెం అట్లా రాడిష్ని కొంచెం పింకిష్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అవి కూడా కొంచెం పింకిష్ వస్తే సరిపోతాయి అనమాట. కాకపోతే రాడిష్ ఫ్రై అవ్వడానికి అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది. అందులోనే కొంచెం చింతపండు కూడా వేసి ఫ్రై చేసేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక అవి అయితే మనం పక్కకి తీసి పెట్టేసుకుని నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ వేసుకుని అందులోనే కొంచెం మనం ఈ ధనియాలు అవి ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఎందుకంటే మిక్సర్ జార్ కూడా పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం ఏమైనా వేడి వేడి వేసేసినా అది పోయే అవకాశం ఉంటుంది అనమాట. నేను ఫో నాలుగు పొయ్యిల మీద నాలుగు ఖచ్చితంగా ఏ ఒకటి వేసేస్తాను, వాడు వచ్చేలోపే మొత్తం వంటంతా అయిపోవాలని చెప్పి. సో అట్లా కొంచెం మినపగుళ్ళు ఇంకా పల్లీలు అట్లనే కావాలితే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వేసాను అనమాట. నేను ఒక్క ముల్లంగితోనే చేస్తున్నాను అనమాట. ధనియాలు జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసేసాను. ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే ఆప్షనల్, మీ ఇష్టం, యాడ్ చేసుకున్నా పర్లేదు, చేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ఫోర్ ఎల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. పచ్చివే, వాటిని అయితే వేగించలేదు. దాన్ని గ్రైండ్ చేసేసుకుని ముల్లంగి కూడా వేసుకుని అందులోనే కొంచెం రాళ్ళుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది కల్లుప్పు. సో గ్రైండ్ చేసేసుకుని పెట్టేసుకోవడమే. నెక్స్ట్ అయితే ఇది కూడా ఆప్షనలే, కొంతమందికి పోపు ఇష్టం ఉండదు, ఇలా పోపు వేసుకుని సింపుల్గా చేసేసుకున్నాను. మా వారికి అయితే పప్పులు ఇష్టం ఉండదని చెప్పి మినపప్పు శనగపప్పు వేయలేదు. అవి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. కొంచెం ఇది వచ్చేసి ఇది ఉంటుంది కదా, తాలింపులో ఇంగువ అది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ అదంతా తినేసాక మా బాబుకి నిద్ర ఇచ్చేసిన తర్వాత ఇట్లా పుదీనా తెచ్చానమాట. రేపు నేను బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో పుదీనా క్లీన్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అలా టిష్యూ వేసి పెట్టుకుంటే టూ డేస్ అయినా అట్లనే ఉంటుంది. మొత్తం యూస్ చేయను కాబట్టి కొంచెం బిర్యానీలోకి అలాగనే కొంచెం రోటి పచ్చడిలోకి అని చెప్పి లోపల పెట్టేసాను. ఇదైతే మెంతాకు మా బాబుకి హెల్దీ అని చెప్పి తీసుకొచ్చాను. టైఫాయిడ్ వచ్చింది వాడికి, సో వెజ్జే పెడుతున్నాను పచ్చని కూరలో. సో మెంతాకు మంచిదని చెప్పి అది కూడా అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. టూ త్రీ డేస్ అయితే ఉంటుంది అది కూడా. నెక్స్ట్ ఊరు వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ నుంచి అయితే ములక్కాడలు తీసుకొచ్చాను అనమాట. మా మామయ్య గారు రైతు దగ్గరికి వెళ్ళి కోయించి మరీ తీసుకొచ్చారు. చాలా మంచివి. ఇట్లా ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసేసుకోవడం. ఇలా ప్లాస్టిక్ బాక్స్లో పెడుతున్నాను ఏంటి అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ప్లాస్టిక్ బాక్స్లో పెడితే మాత్రమే ములక్కాళ్ళు నిల్వ ఉంటాయన్నమాట. సో ఇలా చేస్తే ఒక ట్వంటీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట మందులు వేయడం కంటే ఫ్రిడ్జ్లో బ్యాక్టీరియా కొంచెం నయం అనిపించి నేను అలా పెడతానమాట. సో నెక్స్ట్ వచ్చేసి నిన్నే కాయగూరలన్నీ తీసుకొచ్చాను. సో ఈ బీన్స్ కూడా I mean బఠానీ కూడా చాలా మంచిది హెల్తీకి హెల్త్కి. సో ఇట్లా క్లీన్ చేసేసుకుని నేను టూ కేజీస్ ఏమో తెచ్చాను. స్టీల్ బాక్స్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటే చాలా మంచి హెల్ప్ హెల్ప్ అవుద్ది హెల్త్కి. ఇప్పుడైతే ఫోర్ అయిందనమాట. నెక్స్ట్ మా వారు నైట్ షిఫ్ట్ చేస్తానికి వెళ్తానమాట. డిన్నర్కి అయితే రెడీ చేస్తున్నాను. వెజ్ బిర్యానీ లాగా చేశాను. సో ముందు సోయా అవి సోక్ చేసేసుకుని బిర్యానీ మసాలా వేసి, నార్మల్ ప్రొసీజర్, పెద్ద ప్రొసీజర్ ఏం కాదు, మీ అందరికీ తెలిసిందే. సో హౌస్ వైఫ్ అంటే చూసారా, పొద్దున్న లేచిన తర్వాత ఈవినింగ్ వరకు కూడా ఏదో పని చేస్తూనే ఉంటారు. ఇదైతే ఈజీ వర్క్ ఏం కాదు. ఇలా బిర్యానీ చేసేసాక మళ్ళీ మా బాబు లేస్తాడు. ఇప్పుడు వాడు లేచాక వాడికి స్నాక్స్ పెట్టి బాత్ చేపించి మళ్ళీ వాడికి నైట్ డిన్నర్ పెట్టి వాడికి డిన్నర్ కుక్ చేసి మళ్ళీ వాడికి నిద్ర ఇచ్చి అవన్నీ చేసేసరికి టెన్ లెవెన్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే వాడు స్కూల్ కోసం లేవాలి. సో పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు ఇవన్నీ. సో ఇప్పుడైతే ఇదైతే రెడీ అయిపోతుంది. ఇది కొంచెం బాక్స్లో పెట్టిచ్చేస్తే తను నైట్ షిఫ్ట్ చేస్తారనమాట. త్రీ ఆ టైం వరకు షిఫ్ట్ చేస్తారు. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఇదే ఈరోజు వ్లాగ్ అనమాట. Thank you.